రైల్వే జోన్ ఇవ్వాల్సింది ఎవరు? కడప ఉక్కు ఫ్యాక్టరీ ఇవ్వాల్సింది ఎవరు? మన వీధిలో పసి బిడ్డను అడిగినా చెప్తారు అది నరేంద్ర మోడీ గారని. కానీ ఆంధ్ర రాష్ట్రంలో మోడీ గారికి ఇద్దరు పుత్రులు ఉన్నారు. ఒకరేమో దొంగ పుత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకొక ఆయనేమో దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ గారు. మనమే చూసాం నిన్నగాక మొన్న దొంగ పుత్రుడు ఇక్కడ నడిచారు మన జిల్లాలో. ఒక్క ప్రసంగంలో అయినా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వ్యతిరేకంగా మాట్లాడారని సభాముఖంగా అడుగుతున్నా. లేదు, మోడీ గారు చూస్తే ఈయన వణుకొస్తుంది, ఎందుకంటే నిండా అవినీతిలో మునిగిన వ్యక్తి దొంగ పుత్రుడు. వైకాపా ఒక అద్భుతమైన స్క్రిప్ట్ ఏమో ఢిల్లీ వాళ్ళు రాస్తారు, యాక్షన్ ఏమో విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో జరుగుతుంది. గుచ్చిన వ్యక్తి ఎవరు? వైకాపా కార్యకర్త. గుచ్చిన గంటలో వాళ్ళ నాయకులు బయటకు వస్తారు, మన ముఖ్యమంత్రి గారు ఏమైనా విమర్శలు చేస్తారు. గుచ్చిన 3 గంటలు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ అవ్వలేదు. ఎయిర్పోర్ట్లో అందరికీ దండం పెట్టారు, అందరికీ చేతులు ఊపారు. ఆయన అదే వ్యక్తి ఒక గంట ప్రయాణం ఫ్లైట్లో హైదరాబాద్కి వెళ్ళారు. హైదరాబాద్ నుంచి ఆయన ఇంటికి ఒక గంట ప్రయాణం చేశారు. అంటే దాదాపు 3 గంటలు ఆయనకి ఏం అవ్వలేదు. కరెక్ట్గా 4వ గంట వస్తే వెళ్ళి హాస్పిటల్లో పడుకుంటాడు ఆయన. 3 వారాలు ఎవరికి కంపడు. ఇది డ్రామా అవునా కాదా? అవునా కాదా? అవును. ఆ డ్రామా కూడా ఫ్లాప్ అయింది. ఇప్పుడు మూడో డ్రామా వచ్చిందండి, ఆవు అంబులెన్స్ డ్రామా. ఏం డ్రామా? ఆవు అంబులెన్స్ డ్రామా. మన జిల్లాలోనే ఆయన ప్రసంగిస్తుంటే కుయ్ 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 అని 108 వెహికల్ వచ్చింది అంబులెన్సు. ఆయన అక్కడ ఎగతాళి చేస్తాడు డ్రైవర్ని, అరే ఉన్నారా లోపల, చంద్రబాబు నాయుడు నేను పంపించాడు, అందుకే మా ప్రసంగం నుంచి వస్తానంటారు ఆయన. అదే మన ఇక్కడ ఉమన్న ఉన్నారు మంత్రి గారు, ఆయన ప్రసంగం పెట్టి చూపించాడు. అయ్యా వైకాపా కార్యకర్త జగన్మోహన్ రెడ్డి గారు సభకు వస్తుంటే యాక్సిడెంట్ అయింది, ఆ వ్యక్తిని హాస్పిటల్ తీసుకెళ్లే 108 అంబులెన్స్ని మీరు ఇట్లా అడ్డుపడితే ఎంతో న్యాయం. అది అయిపోయింది. నిన్నగాక మొన్న మన జిల్లాలోనే ఆయన ప్రసంగిస్తుంటే ఆవు వెళ్ళింది. ప్రసంగంలో అట్లా ఆవు నడుచుకుంటూ వెళ్తే ఆవును అడుగుతున్నాడు, చంద్రబాబు నాయుడు గారు ఆవును పంపించారు.
ఏంటండి ఇది? ఈ ఆవు అంబులెన్స్ డ్రామా ఏంటి? నాకైతే దిమ్మ తిరిగిపోయింది. ఆవు చంద్రబాబు నాయుడు గారు పంపిస్తాం ఏంట్రా అనుకున్నా. అందుకే వైకాపా అనేది ఒక అద్భుతమైన డ్రామా కంపెనీ. ఇది చూసి కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వంతో లాలుచి చూసి నేను జగన్మోహన్ రెడ్డి గారి పేరు మార్చా. ఆయన పేరు జగన్ మోడీ రెడ్డి గారు. మళ్ళీ చెప్పండి ఏంటైన పేరు? జగన్ మోడీ రెడ్డి గారు. ఆయన ఈ మధ్యన అగ్రిగోల్డ్ గురించి కూడా మాట్లాడుతున్నారు. ఒక్క నిమిషం, నేను అగ్రిగోల్డ్ గురించి కూడా మాట్లాడాల. డిపాజిట్లు తీసుకుంది ఎప్పుడండి? రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో. స్కామ్ జరిగింది ఎప్పుడు? రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో. హైలాండ్ ఎవరు ప్రారంభించారు? రాజశేఖర్ రెడ్డి గారి మిత్రులు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని తిడతారు? చంద్రబాబు నాయుడు గారు తిడతారు. అందుకే అగ్రిగోల్డ్ బాధ్యతలో ఒక విషయం చెప్పదలుచుకున్నా, మీకు అండగా తెలుగుదేశం ప్రభుత్వం నిలబడుతుంది. మీకు న్యాయం చేసే బాధ్యత కూడా తెలుగుదేశం ప్రభుత్వం తీసుకోబోతుంది. 8 సంవత్సరాలుగా మన ముఖ్యమంత్రి గారు ఆయన కుటుంబ ఆస్తులు ప్రకటిస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తులు ఎవరు ప్రకటించారు? సిబిఐ ప్రకటించింది. ఈరోజు చూస్తే అభివృద్ధికి, అమరావతికి బ్రాండ్ అంబాసిడర్ ఎవరండి? మన చంద్రన్న. కానీ కోడి కత్తికి ఎవరు బ్రాండ్ అంబాసిడర్? గట్టిగా చెప్పాలా, కోడి కత్తికి బ్రాండ్ అంబాసిడర్ ఎవరు? జగన్ మోడీ రెడ్డి గారు. ఇంకో పక్కన ప్రధానమంత్రి గారికి దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు చాలా గౌరవం. బయట అందరూ అంటారు పవన్ కళ్యాణ్ గారు అంటే పవర్ స్టార్ అని. నేను కూడా అనుకున్నా కేంద్ర ప్రభుత్వాన్ని పవర్ఫుల్గా నిలదీస్తారని. నేను కూడా ఆశపడ్డా. ఆయన ఒక వాగ్దానం చేశారు, ఢిల్లీలో పార్లమెంట్లో అవిశ్వాసం తీర్మానం పెట్టండి, నేను మద్దతు కూడగట్టి ఢిల్లీని వణికిస్తానని హామీ ఇచ్చారు. కరెక్ట్గా మన ఎంపీలు, వేదికమైన ఎంపీలు అందరితో బతిమలాడి ఆంధ్ర రాష్ట్ర హక్కుల కోసం అవిశ్వాసం తీర్మానం పెడితే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారు? ఆయన ఫామ్ హౌస్లో పడుకున్నారు. ఇంకో విషయం కూడా చెప్పారు ఆయన, రాష్ట్ర ప్రభుత్వం వివరాలన్నీ ఇస్తే నేను ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ వేస్తా, మనకి జరిగిన అన్యాయం ఉంటే, కేంద్ర ప్రభుత్వం మనకి అన్యాయం చేస్తుంటే తప్పనిసరిగా నిలదీస్తా, ఢిల్లీనే దులిపేస్తానన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
ప్రభుత్వం సహకరించింది, ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ చెప్పింది కేంద్ర ప్రభుత్వం 75,000 కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్రానికి ఇవ్వాలని. ఏది ఆ రిపోర్ట్? ఎక్కడ పెట్టారు పవన్ కళ్యాణ్ గారి రిపోర్ట్? ఎందుకు మీరు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని నిలదీయలేకపోతున్నారని సభాముఖంగా నేను అడుగుతున్నా. అంతేకాదు, దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ గారు నా పైన వ్యక్తిగత ఆరోపణలు చేస్తున్నారు. ఈ సభాముఖంగా ప్రజలకి ఒకటే హామీ ఇస్తున్నా, మా తాతగారు అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు అంత గొప్ప పేరు వస్తుందో రాదో తెలియదు, మా నాన్నగారు అంత గొప్ప పేరు వస్తుందో రాదో నాకు తెలీదు, కానీ ఏనాడు వాళ్ళకు ఒక్క చెడ్డ పేరు మాత్రం తీసుకురానని ఈ సభాముఖంగా నేను మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఈరోజు మనం చూస్తే దొంగపుత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు, దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ గారు చనిపోయిన బీజేపీకి ప్రాణం పోసడానికి ప్రయత్నిస్తున్నారు. అది చనిపోయింది, వీళ్ళు రోజు బుస్సు బుస్సు అని గ్యాస్ కొట్టేదానికి ప్రయత్నిస్తున్నారు. అందుకే బీజేపీ పేరు కూడా మార్చా. బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ కాదండి. బి అంటే భారతీయ జనతా పార్టీ, జే అంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, పి అంటే పవన్ కళ్యాణ్ గారి పార్టీ అని సభాముఖంగా నేను తెలుపుతున్నా. ఈరోజు మనం ఒక్కసారి ఆలోచించాలా, ఎన్నికల హడావుడి మొదలైంది. ప్రతిపక్ష పార్టీలు కులం, మతం, ప్రాంతం వాడి మన మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. దొంగపై పార్టీ కులం మస్కులో తునిలో ట్రైన్లే తగలబెడతాం చూసాం. ఇంకో పక్కన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ గారు ఉత్తరాంధ్రకు వచ్చి ఉత్తరాంధ్ర డిక్లరేషన్ అంటారు. ఇంకో పక్కన బీజేపీ నాయకులు రాయలసీమకి వెళ్ళి రాయలసీమ డిక్లరేషన్ అని మన మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. అందుకే మనందరం అప్రమత్తంగా ఉండాలా. మన మధ్యలో వచ్చి చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తే మనం ఒకటే చెప్పాలా, మన కులం ఆంధ్ర, మన మతం ఆంధ్ర, మన ప్రాంతం ఆంధ్ర అని చెప్పాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని సభాముఖంగా తెలుపుతున్నాం. తెలుగు జాతితో ఎవరు పెట్టుకున్న మాడి మసైపోయారు. కర్ణాటక ఎన్నికల్లో చూసింది తెలుగు జాతి చూపించింది ట్రైలర్ మాత్రమే. అసలైన సినిమా బీజేపీకి 2019లో తెలుగు జాతి చూపించబోతుంది. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు భారతదేశంలో ఉన్న అన్ని జాతీయ పార్టీల్ని ఒక తెరపైకి తీసుకొస్తున్నారు. 1996లో ఎట్లయితే మూడో ప్రత్యాయం కింద తీసుకొచ్చారో ఆ మార్గంలోనే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ముందరికెళ్తున్నారు.
నాకు ఎలాంటి సందేహం లేదు. 25కి 25 పార్లమెంట్లు గెలిపించండి. రాబోయే రోజుల్లో భారతదేశ ప్రధానమంత్రి ఎవరో మన చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించబోతున్నారు. ఎవరైతే ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా, ఎవరైతే రాష్ట్ర విభజన చట్టంలో ఉన్న 18 హామీలు ఇస్తారో వాళ్ళనే ప్రధానమంత్రి చేయబోతున్నానని ఈ సభాముఖంగా మీ అందరికి తెలుపుకుంటూ, ఇంత అద్భుతమైన అవకాశం నాకు ఇచ్చిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై హింద్.